హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఎగ్ బుర్జీ చేద్దాం అనుకుంటున్నాను. జొన్న రొట్టెలోకి ఈవినింగ్ పచ్చిమిర్చి ఉల్లిగడ్డలతో అనేది ఎగ్ బుర్జీ చేద్దాం అనుకుంటున్నాను. జొన్న రొట్టె చేద్దాం అనుకుంటున్నాను. నైట్ జొన్న రొట్టె చేస్తా కదా, అందులో కర్రీ అయితే బాగుంటుందని ఎగ్ బుర్జీ చేస్తున్నాను అండి. ముందుగా అయితే ఉల్లిగడ్డని ఇలా పొట్టు తీసుకోవాలండి. ఇంకా ఏం సంగతులు? అందరూ సాయంత్రం డిన్నర్ అయితే అయిపోయిందా? మాదైతే ఇంకా కాలేదండి, కొంచెం లేటుగానే తింటాము. కూర కూడా చేసుకునేటట్టు ఎక్కడున్నాయండి, ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి. వాటికంటే ఈ రోజులలో చికెనే తక్కువ ఉంది. కేజీ ఉల్లిగడ్డలు 80 రూపాయలు అంట వచ్చేసి. ఇంకా ఉల్లిగడ్డలను కూడా అన్ని కోసుకోవాలి. ఒకండి పచ్చిమిర్చి బాగుంటుందండి ఎగ్గు బుర్జీలోకి, మంచిగా కారం కంటే కూడా పచ్చిమిర్చితో చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టము ఇలా పచ్చిమిర్చితో ఎగ్ బుర్జీ చేసుకోవటము. అప్పటికప్పుడు చేసుకుంటే భలే ఉంటుందిలేండి. మనం కడాయి పెట్టుకుందాము స్టవ్ మీద అయితే. 2 పావులు సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు కూడా అయితే వేసుకోవాలి. పసుపు, ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిగడ్డ త్వరగా మగ్గుతుంది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉల్లిగడ్డలు అయితే మంచిగానే మగ్గి, మరి ఎర్రగా కూడా కావద్దు, మరి ఎర్రగైనా కూడా కూర మాడిపోయినట్టు వస్తుంది. ఇలా మగ్గితే సరిపోతుంది. 50-60% మగ్గితే సరిపోతుంది. అందుకని ఇప్పుడు ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చాలా సింపుల్ అండ్ ఈజీ కర్రీ. అన్న రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నేను 3 ఎగ్స్ కొట్టేసాను ఒక 5 ఉల్లిగడ్డలకి అయితే. ఇలా జస్ట్ సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే దగ్గరగా కానిద్దాము మూత పెట్టేసుకొని.
ఓకే, మనం ఎగ్స్ కొట్టి పోసాం కదా, మంచి దగ్గరగా అయితే ఉడికింది. ఇలా చూసారా, ఆమ్లెట్ లాగా అయింది. ఇప్పుడు దీన్ని మనం ముక్కలు ముక్కలుగా ఇలా చేసుకోవాలి. ఏ మసాలా అవసరం లేదండి, ఇలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఓకేనా? మనం ముందుగా అయితే కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసుకున్నాము. ఓకేనా? దీంట్లో నేను జొన్న రొట్టె చేస్తా, ఎలా ఉంటుందో చూసి చెప్తా. ఓకేనా? చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, అప్పటికప్పుడు ఇంట్లో మనం ఏం కర్రీస్ లేకపోతే ఇలా ఎగ్స్ ఉంటే చాలా, రెండు ఎగ్స్ ఉంటే ఇలా కొట్టేసుకొని చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇప్పుడు మీకు ఇది కర్రీ అయిపోయింది కదా, దీన్ని చేసుకొని జొన్న రొట్టె చేస్తాను. అందులోకి ఎలా ఉంటుందో మీకు నేను టేస్ట్ చేసి చెప్తాను. ఏంటండి జొన్న రొట్టె. జొన్న రొట్టె చూసారా ఎలా మెత్తగా ఉందో. ఇలా జొన్న రొట్టె ఎగ్ కర్రీ సూపర్ ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, bye.